విశాఖ స్టీల్ ప్లాంట్లో వందల కోట్ల బొగ్గు కుంభకోణంపై ప్రభుత్వం సిబిఐతో సమగ్ర విచారణ జరిపించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు డిమాండ్ చేశారు. ఎల్లమ్మ తోటలో గల సిపిఎం కార్యాలయంలో ఆయన శనివారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్లాంట్లు నష్టాలకు పాల్తేస్తూ అవినీతి చర్యలకు పాల్పడుతున్న బీజేపీ ప్రభుత్వ చర్యలను ఖండించిందని అని విశాఖ స్టీల్ ప్లాంట్ వందల కోట్ల బొగ్గు కుంభకోణం జరిగిందన్నారు. ఈ కుంభకోణంపై తక్షణం సిబిఐ చేత విచారణ జరిపించాలని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. త్వరలో సిబిఐ విజిలెన్స్ అధికారులను కలిసి సిపిఎం ఫిర్యాదు చేస్తుందని తెలియజేస్తున్నామని వివరించారు. సమావేశంలో సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యుడు ఆర్కేఎస్వి కుమార్, డెబ్బై ఎనిమిదవ కార్పొరేటర్ బి గంగారావు పాల్గొన్నారు.
స్టీల్ని అమ్మడం కానీ ఈ ప్రక్రియ అంతా కూడా డైరెక్టర్ కమర్షియల్ డిపార్ట్మెంట్ భిన్నంగా దీని డైరెక్టర్ ఆపరేషన్స్కి యాజమాన్యం బదిలీ చేసింది ఈ ప్రక్రియని. మీద సిబిఐ చేత సమగ్ర దర్యాప్తు జరిపించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మొత్తం ఈ వ్యవహారంలో తగ్గించి మొత్తం మార్కెట్నే నాశనం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఇప్పటికే ఈ మార్కెట్ మీద ఆధారపడి స్టీల్ ప్లాంట్లో
विकिपीडिया के अनुसार विशाखा नक्षत्र का अंतिम चरण मंगल की वृश्चिक राशि इसे का नाम अक्षर
బొగ్గు కొనుగోలులో తీవ్ర అవకతవకలు జరిగాయి. వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది.
जहां नक्षत्र स्वामी है तो राशि स्वामी मंगल गुरु या दृष्टि
దీని మీద కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని
फलदायक
సిబిఐ చేత సమగ్ర దర్యాప్తు జరిపించాలని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నది.
उच्च पद पहुंचने वाले धर्म का।
స్టీల్ యాజమాన్యం ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల లక్షల టన్నుల కోల్ కొనుగోలు చేసింది. వాస్తవంగా ఫారిన్ కో కోల్ కొనుగోలు చేస్తారు, కోకింగ్ కోల్. ఇది అత్యంత న్యాయమైనది, నాణ్యమైనది. ప్రధానంగా ఆస్ట్రేలియా, అమెరికా, ఇండోనేషియా, రష్యా తదితర దేశాల నుంచి ఈ స్పెషల్ కోల్ని కొనుగోలు చేస్తారు. యాజమాన్యం తన దగ్గర నిధులు లేవని చెప్పని ఈ నాణ్యమైన స్పెషల్ కోల్ అందిస్తున్నటువంటి విదేశాల నుంచి కాకుండా దేశంలో ఉన్నటువంటి ఏఎల్పిఎస్, మహేంద్ర ట్రిప్స్ వంటి లోకల్ కంపెనీలతో కొనుగోలు చేశారు. ఈ కొనుగోలు చేసే ముందు ఈ కోలు నాణ్యమైందా కాదా అని చెప్పని సమగ్రంగా క్వాలిటీ చూసి తనిఖీలు చేసి చేయాలి. కానీ ఆ విధంగా చేయలేదు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఈ కోల్ను ఉపయోగించే ముందు ఈ కోల్త నాణ్యతను పరిశీలించే దానికోసం టెన్ పారామీటర్స్ వాళ్ళు చూస్తారు, పది రకాల టెస్టులు చేస్తారు. ఈ పది రకాల టెస్టుల్లో మూడు రకాల టెస్టులు టెస్టులు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఈ కోల్ నాణ్యమైనది కాదు, ఇది క్వాలిటీకి తీవ్రంగా నష్టం కలుగజేస్తుంది, కాబట్టి దీన్ని వాడకూడదని చెప్పని కింద స్థాయి అధికారులు చెప్తే, పై అధికారులు, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు వీళ్ళ జోక్యంతో ఈ కోళ్ళు వినియోగించే పని చేశారు. పై అధికారులు కింద స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేసి వీటిని వినియోగించమని చెప్పని చెప్పడంతో ఆ కోళ్ళు వినియోగించారు. దీనివల్ల జరిగే నష్టం ఏంటంటే మిషనరీ, స్టీల్ ప్లాంట్ మిషనరీ కొంత పాడైంది. నాసి రకం స్టీలు మార్కెట్లో రావడానికి అవకాశం ఏర్పడింది. ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ తాలూకా స్టీల్కి ప్రత్యేకత. ప్రపంచంలోనే మార్కెట్లో వైజాగ్ స్టీల్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతను దెబ్బతీసే విధంగా ఈ పరిణామాలు ఉన్నాయి. కాబట్టి ఎందుకు ఈ విధంగా జరిగింది అన్నది సమగ్రమైన విచారణ అనేది చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.